123 సీసీ కెమెరాలు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు ప్రతి వారి కదలికలను గుర్తించేలా వ్యూహం. 32 లక్షల వ్యయం, 11 కిలోమీటర్ల విస్తీర్ణం. అడుగు పెట్టారంటే ఒక్కసారైనా కెమెరాకు చిక్కాల్సిందే. అలా అని అలాంటి ఇలాంటి సీసీ కెమెరాలు కాదు, లైవ్ కెమెరాలో మీ వాహనం నెంబర్ను సైతం వెంటనే డిస్ప్లే చేసే టెక్నాలజీతో జూమ్ కొడితే మీ ముఖం మొత్తంగా క్లియర్గా కనిపించే సామర్థ్యం ఈ సీసీ కెమెరాలది. దాతల సహకారంతో పోలీసుల ప్రయత్నం ఫలించగా నేడు బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ అమ్ముల పొదలో చేజ్ చేయకుండానే వచ్చిందెవరో పట్టేలా నిఘా నేత్రాలు అందుబాటులోకి వచ్చాయి. సిఐ లక్ష్మీనారాయణ రెడ్డి చేసిన ప్రయత్నానికి నేడు పూర్తి స్థాయిలో విజయం అందుకోగా మమ్మల్ని సన్మానించడంతో కాదు మీకు మా వంతుగా అంటూ ఉన్నతాధికారులు సన్మానించి అభినందనలు తెలియజేశారు. బోయిన్పల్లి భద్రత భద్రం నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
With this, lastly, I would congratulate the team of Bowenpally Police Station, SHO Lakshmi Narayana, DI Detective Inspector Sardar Nayak and their team, as well as ACP Begumpet for spearheading this CCTV installation, which will really be beneficial to them in the long run. Thank you.
High detection అంటే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది సీసీ కెమెరా ఉందా అని. అలాంటి సీసీ కెమెరాలకు తాను బాసుగా ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంచు టు ఇంచు కవర్ అయ్యేలా ఏర్పాటు చేయాలని స్థానిక సీఐ లక్ష్మీనారాయణ రెడ్డి ఆలోచన చేశారు. అందుకు తగ్గట్టుగా తనకు పరిచయస్తులుగా ఉన్న పలు కంపెనీ యాజమాన్యాలను సంప్రదించగా తనకు సన్నిహితంగా ఉన్న Gemini edible pads limited, Freedom oil యాజమాన్యం ముందుకొచ్చింది. సిఎస్ఆర్ నిధులు ప్రత్యేకంగా సీసీ కెమెరాల ఏర్పాటుకు అందించడానికి senior vice president Rajesh Agarwal, vice president Anurag Kharla ముందుకొచ్చారు. కానీ ఇంతటి వ్యయంతో అంతటి తక్కువ సమయంతో ఏర్పాటు చేయడం కష్టమే అనుకున్న తరుణంలో సీసీ కెమెరాల టెక్నీషియన్స్ వినోద్ కుమార్ తన టీంతో కలిసి పూర్తి సహకారం అందించేందుకు ముందుకొచ్చారు. ఈ తరుణంలో 123 సీసీ కెమెరాల ఏర్పాట్లు సహకారం కాగా 3 ఆటోమేటిక్ నంబర్ ప్లేట్లు రికగ్నైజ్ కెమెరాలతో పాటు 40 జూమ్ కెమెరాలు, 80 క్వాలిటీ గల కెమెరాలను ఏర్పాటు చేశారు. మొత్తానికి డిఐ సర్దార్ నాయక్ నేతృత్వంలో ఉన్నతాధికారుల ఆదేశాలతో సిఐ లక్ష్మీనారాయణ రెడ్డి చేసిన ఫలితం ఫలించి నేటి ప్రారంభోత్సవానికి సిద్ధమయ్యాయి.
ఒక కెమెరా ఉంటే ఒక క్రిమినల్ కూడా ఆలోచిస్తాడు whether he should commit offence or not. And
123 కెమెరాల సీసీ కెమెరాలను బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో ప్రారంభోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయగా నార్త్ జోన్ డీసీపీ సాధనారశ్మి పెరుమాల్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ముందుగా కెమెరాల క్వాలిటీని పరిశీలించడంతో పాటు నూతన టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చి కెమెరాలను ఏర్పాటు చేయడంపై సంతోషం వ్యక్తం చేశారు. North zone additional DCP Pagadala Ashok Kumar, ACP గోపాలకృష్ణమూర్తితో పాటు స్టేషన్ బాసులు సీసీ కెమెరాల పనితీరు తెలియజెప్పగా వాటి పనితనం చూసి డీసీపీ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఎస్ఆర్ నిధులు అందించిన కంపెనీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ సన్మానించడంతో పాటు ఈ ప్రాజెక్టు విజయవంతానికి కృషి చేసిన సిఐడిఎల్ను ప్రత్యేకంగా అభినందించారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ను ప్రారంభించడంతో పాటు ప్రత్యేకంగా కోర్టు కేసుల కోసం రూమ్ ను ఏర్పాటు చేయడంపై వారిని అభినందించారు. బోయిన్పల్లి పరిధిలో ఈ సీసీ కెమెరాల పనితీరుతో వెంటనే కేసుల ఛేదన ఈజీ అవుతుందని, వాటి పనితీరు బేషుగ్గా ఉందంటూ డీసీపీ సాధనారశ్మి పెరుమాల్ తెలియజేశారు.
అండ్ ఈ ఎన్ని కెమెరాస్ పెడితే మాకు surveillance and crime detection, crime ప్రివెన్షన్లో చాలా హెల్ప్ అవుతుంది. So with this 122 cameras మీరు ఇక్కడ చూడొచ్చు, స్క్రీన్ మీద పెట్టాము. ఈ cameras resolution is also very good, night vision ఉంది ఈ కెమెరాస్కి. అండ్ మొత్తం బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ ఏరియాలో ఆల్ ఏరియాస్ అండ్ అన్ని entry points, exit points, major roads, major colonies అన్నీ కవర్ అయ్యేట్టు ఇన్స్టాల్ చేస్తాం జరిగింది.
బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మీరు అడుగు పెట్టారంటే చాలు, మీ చిత్రం ఇక కెమెరాకు చిక్కినట్టే అన్నది సత్యం కాగా, మీరు వచ్చిన వాహనంతో పాటు నెంబర్ ప్లేట్ను సైతం వెంటనే పట్టేసేలా ఈ సీసీ కెమెరాలు రూపొందించబడగా, తప్పు చేసి పారిపోతాం అనుకున్న వారికి మీరు మా నుంచి తప్పించుకున్నా మీ చిత్రం మాత్రం మా కెమెరాల నుంచి తప్పించుకోదు అన్న రకంగా వాటిని ప్రధాన కూడల్ని కలుపుతూ ఏర్పాటు చేయడం విశేషం. కోపతాపాలు పక్కన పెడతా, కంటోన్మెంట్ అభివృద్ధికి నువ్వెంత బడ్జెట్ తెస్తావో చెప్పు, నేనెంత బడ్జెట్ తెస్తానో చెప్తాను, ఇక మాటలొద్దు, పనితనంలో చూపిద్దామంటూ కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుకా నర్మదా మల్లికార్జున్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ల మధ్య ఆసక్తికరమైన సంభాషణ సన్నివేశాలు చోటు చేసుకున్నాయి.
ఉన్న ఇనాగ్రేషన్ ఒక 50 ఎలక్షన్ వల్ల అయిపోయింది కాబట్టి మనం స్పీడ్ చేద్దాం, రోజుకు 2-3 చేద్దాం.
ఒకే స్టేజిపై ఇద్దరు ప్రముఖులు హామీల వర్షం కురిపించారు. కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన సర్వీస్ ఛార్జీలు తీసుకురావాలంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నామినేటెడ్ సభ్యురాలికి ఛాలెంజ్ విసిరగా, గతంలో కంటోన్మెంట్కు రాష్ట్ర ప్రభుత్వం నుండి స్పెషల్ బడ్జెట్ రాలేదని, ఇప్పుడైనా ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పెషల్ బడ్జెట్ తీసుకురావాలంటూ భానుకా నర్మదా సవాల్ విసిరారు.
ఎంపీ గారు స్పెషల్ నిధులుగా పాత బకాయిలు ఏదైతే సర్వీస్ ఛార్జెస్ ఉందో అవన్నీ తీసుకొచ్చి స్పెషల్ నిధులు కూడా కేంద్రం నుంచి మనం తీసుకొస్తే.
గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు పెద్దగా స్పెషల్ బడ్జెట్ అంటూ ఏమి చేయలేకపోయినారు. కనీసం మన ఇప్పుడు వచ్చిన యంగ్ గణేష్ అన్న గారన్న స్టేట్ గవర్నమెంట్ నుండి మా కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసము స్పెషల్ ఫండ్ తేవాలని నేను ఈ సభ.
కలిసి పనిచేద్దాం, అభివృద్ధిని సాధిద్దామంటున్న నామినేటెడ్ సభ్యురాలు భానుకా నర్మదా, ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
అలాగే మా బ్రదర్ కూడా అడుగుతున్నాను, గణేష్ గారిని. బ్రదర్, మీరు బ్రదర్ అండ్ సిస్టర్ లాగా నేను ఇక్కడ కంటోన్మెంట్.
secunderabad contonment నియోజకవర్గంలో బీజేపీ కాంగ్రెస్ నాయకులు అభివృద్ధి విషయంలో పోటీ పడేందుకు సిద్ధమయ్యారు. ఇదివరకటిలా తమ అనుచర వర్గంతో ప్రారంభోత్సవానికి వచ్చి జిందాబాద్లో హోరెత్తించిన నాయకులు సైలెంట్ అయ్యారు. పార్టీలు వేరైనా అంతా కలిసిమెలిసి కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని నిర్ణయించుకున్నారు. ఎన్నికల కోడ్ ముగియడంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుకా నర్మదా మల్లికార్జున్లు దృష్టి పెట్టారు.
9 గంటల నుండి వెయిట్ చేస్తున్నారు, చాలా సంతోషం. ఎమ్మెల్యే గారు, నర్మదా గారు కొత్తగా వైస్ ప్రెసిడెంట్ వస్తున్నారు ఖాళీలా, వారిని కలుద్దామని 5 ఖాళీలో రావడం జరిగింది.
కంటోన్మెంట్ 6వ వార్డులోని జూపిటర్ కాలనీలో సుమారు 39 లక్షల రూపాయలతో భారీ వ్యయంతో under ground drainage pipe line పనులను ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జునులు ప్రారంభించారు. ఉదయం 9:30 ప్రారంభం కావాల్సిన కార్యక్రమం 11 గంటల సమయానికి ప్రారంభం కావడంతో కాలనీవాసులు నిరాశకు గురైనప్పటికీ సమయపాలన వల్ల ఆలస్యమైనందుకు చింతిస్తున్నామంటూ వారికి సర్ది చెప్పి కాలనీవాసులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని వారు సందడిగా నిర్వహించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముందు జూపిటర్ కాలనీ కమ్యూనిటీ హాల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బీజేపీ సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డి, అధ్యక్షుడు సంజయ్ బాబు, రాధాస్వామి కాలనీ అధ్యక్షుడు బాలస్వామి, జవహర్ రైల్వే కాలనీ అధ్యక్షుడు మహేష్, వాహినీనగర్ కాలనీ సెక్రటరీ ఆనంద్, జూపిటర్ కాలనీకి చెందిన పార్థు, కృష్ణ, విశ్వేశ్వరరావు, రంజీవన్, ఓంప్రకాష్, ఎంఎస్ గౌడ్, భారత్ సంగీతతో పాటు పలువురిలో సమావేశాన్ని నిర్వహించి కాలనీ అసోసియేషన్ వాసుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
మేము 100 సంవత్సరాలు బతికి మీకు ఓటేయాలంటే మాకు ఓపిక ఉండాలి.
ఒకే స్టేజిపై నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద మల్లికార్జున్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు తమ ప్రసంగాలతో పోటీపడ్డారు. పార్టీలు వేరైనా కంటోన్మెంట్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగాలని కోరారు. గతం వేరు, ప్రస్తుతం వేరని ఒకరినొకరు కోఆర్డినేషన్ చేసుకుంటూ కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలిపారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ తన వంతుగా కంటోన్మెంట్ నియోజకవర్గానికి 15 నుంచి 20 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో ప్రత్యేకంగా కంటోన్మెంట్ అభివృద్ధికి నిధుల కొరకు కృషి పెడతానని ఆమె అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి గతంలో ఎటువంటి సహకారం అందలేదని స్పెషల్ గ్రాంట్ తీసుకొచ్చి ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన సత్తాను నిరూపించుకోవాలన్నారు.
దానికి తోడుగా మా ఎంపీ గారు ఉన్నారు, ఈటల రాజేందర్ అన్న. దానికి తోడుగా ఎమ్మెల్యే గారు కూడా సహకరించి కంటోన్మెంట్ డెవలప్మెంట్ చేసే విధంగా తను కూడా ఉండాలని తెలిసిన. గతంలో కూడా మాకు పెద్దగా బడ్జెట్ ఏం రాలేదు ఎమ్మెల్యే గారి ద్వారా. గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు పెద్దగా స్పెషల్ బడ్జెట్ అంటూ ఏమి చేయలేకపోయినారు. కనీసం మన ఇప్పుడు వచ్చిన యంగ్ గణేష్ అన్న గారన్న స్టేట్ గవర్నమెంట్ నుండి మా కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసము స్పెషల్ ఫండ్ తేవాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం కంటోన్మెంట్ అభివృద్ధి విషయంలో వెనక్కి తగ్గేది లేదని తేల్చి చెప్పారు. ఇప్పటికే 10 కోట్ల రూపాయల స్పెషల్ ఫండ్ను తీసుకురావడం జరిగిందని, తన హయాంలో క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత కల్పించేలా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు కృషి చేయడం జరుగుతుందని శ్రీ గణేష్ వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో కంటోన్మెంట్ నియోజకవర్గానికి 25 కోట్ల రూపాయల వరకు స్పెషల్ గ్రాంట్ తీసుకురానున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్, ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన సర్వీస్ ఛార్జీలతో పాటు ప్రత్యేక పన్నును తీసుకురావాలని శ్రీ గణేష్ సవాల్ విసిరారు.
ఇది ఆరంభమే, డెవలప్మెంట్ ఇంకా చాలా ఉంది. చాలా నిధులు తీసుకొచ్చి కూడా అన్ని రంగంలో తీసుకొచ్చి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇప్పటిదాకా ఏంటంటే only MLA fund, cantonment board funds తోటి నడుస్తుంది. ఇప్పుడే మెంబర్ గారిని కూడా కోరడం జరిగింది. ఎంపీ గారు ఫండ్స్ కూడా అత్యధిక శాతం మన నియోజకవర్గం తీసుకొస్తే డెవలప్మెంట్ అవుతుంది. మీకు అందరికీ తెలుసు, గతంలో ఏంటంటే ఇక్కడికి స్పెషల్ నిధులు ఏమి రాక ఓన్లీ బోర్డు నిధులతోటే వాళ్ళు పనులు చేశారు. కాబట్టి చాలా సమస్యలు, చాలా మందికి చాలా అవసరాలు ఉన్నా కూడా అది తీర్చలేకపోయారు. కాబట్టి ఇప్పుడు
ఇక పంతాలను పక్కన పెట్టి కాంగ్రెస్ బీజేపీ నాయకులు కలిసికట్టుగా ముందుకు సాగుతూ కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ ఎవరి పనితనాన్ని వారు నిరూపించుకునేందుకు సిద్ధమయ్యారు. ఇద్దరి కాంబినేషన్లోనైనా కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన సర్వీస్ ఛార్జీలు, టీపీటీ బకాయిలతో పాటు ప్రత్యేక ఫండ్ తీసుకొచ్చి కంటోన్మెంట్ అభివృద్ధిలో తమ ప్రత్యేకతను చాటుకోవాలని కాలనీ వాసులు సైతం కోరుకుంటున్నారు. గతంలో నాయకుల మధ్య ఆధిపత్య పోరుతో సమన్వయ లోపం కారణంగా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం మినహా అభివృద్ధి విషయంలో పోటీ పడడం లేదు. బానుకా వర్సెస్ శ్రీ గణేష్ల సారథ్యంలో కంటోన్మెంట్ ఎంతవరకు అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందనేది వేచి చూడాలి. సెల్ ఫోన్ టార్చ్ లైట్లతో చేపట్టిన నిరసనకు బోర్డు అధికారులు స్పందించారు. సీఓ ఆదేశాలతో వెనువెంటనే అధికార యంత్రాంగం రంగంలోకి దిగి వీధి దీపాలను మరమ్మతులు చేపట్టారు. నెల రోజులుగా అంధకారంలో ఉన్న రెండో వార్డు ఇందిరమ్మానగర్ రోడ్లపై ఎల్ఈడీ లైట్ల వెలుగులు విరజిమ్మాయి. వీధి దీపాల మరమ్మతుల కొరకు కృషి చేసిన బోర్డు అధికార యంత్రాంగానికి SCB news Telugu channel కు కృతజ్ఞతలను స్థానికులు తెలిపారు.
हमारे सुप्रिंटेंडेंट साहब जो है राजकुमार साहब भी इमीडिएट इस पे एक्शन लेके हमारे श्रावण साहब भी आ गए यहाँ पे इतनी धूप।
secunderabad contonment నియోజకవర్గంలో రెండో వార్డులోని ఇందిరమ్మానగర్లో బోర్డు అధికార యంత్రాంగం పర్యటించింది. విద్యుత్ శాఖకు చెందిన సిబ్బంది ఇందిరమ్మానగర్ గల్లీలో తిరుగుతూ వీధి దీపాలు వెలగని చోట్ల మరమ్మతు పనులు చేపట్టారు. కంటోన్మెంట్ బోర్డు యంత్రాంగం అక్కడికి చేరుకుని పరిస్థితులను సమీక్షించి రాత్రి సమయంలో అంధకారంగా ఉన్న ప్రాంతాలకు వెలుగులను ప్రసాదించింది. పదుల సంఖ్యలో విద్యుత్ స్తంభాలకు ఎల్ఈడీ లైట్లను ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్ చేసిన ప్రయత్నానికి అధికారులు స్పందించారు.
तो और सीओ साहब का भी मैं शुक्रिया अदा करता हूँ। एमएलए हमारे श्रावण साहब आ गए, सुबह में पूरी बस्ती का दौरा करे धूप में फिर के। आज इंशाअल्लाह अल्लाह के करम से जो है सो सारे कंटोनमेंट बोर्ड के आला अहदेदार ऑफिसरों के तरफ से जो है सो उनकी मेहनत के तरफ से उनकी टीम का हम शुक्रिया अदा करते हैं। खास करके हमारे श्रावण साहब का बेचारे सुबह से हमारे साथ है, अभी भी आए, यहाँ देख सकते हैं लाइटा चालू हो गए। मैं इनका शुक्रिया अदा करता हूँ। पूरी बस्ती में जहाँ जहाँ भी लाइटा हो गए वहाँ पे लाइट चालू कर दिए, जहाँ जहाँ भी
SCB news Telugu ఛానల్లో మంగళవారం రాత్రి రెండో వార్డ్ ఇందిరమ్మనగర్ పరిస్థితిపై ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేయడం జరిగింది. అంధకారంగా మారిన ఇందిరమ్మనగర్ సెల్ ఫోన్ టార్చ్ లైట్లతో నిరసన తెలిపిన ఇందిరమ్మనగర్ వాసుల కథనానికి స్పందించిన board CO Madhukar Naik, water work superintendent engineer Raj Kumar, AE శ్రవణ్లు స్పందించి సిబ్బందిని రంగంలోకి దింపారు. ప్రతి విద్యుత్ స్తంభాన్ని పరిశీలించి వెలగని వీధి దీపాల స్థానంలో కొత్త వాటిని బిగించి మరికొన్ని చోట్ల పరికరాలను అమర్చి విద్యుత్ వెలుగులను అందించారు. బోర్డు సిబ్బంది వెంట బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండి యాసిన్ నుండి సమస్య ఉన్న ప్రాంతాలను చూపించి మరమ్మతులు చేపించారు. వెంటనే స్పందించిన అధికారులకు ఎండి యాసిన్ కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక పరిసర ప్రాంతాలు చిమ్మ చీకటి కమ్ముకోవడంతో తమ సమస్యను అధికారులకు చెప్పాలనే ఉద్దేశంతో సెల్ ఫోన్ టార్చ్ లైట్లతో నిరసన తెలిపి అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, అధికారులు వెంటనే యాక్షన్ తీసుకోవడం పట్ల ఎండి యాసిన్ కృతజ్ఞతలు తెలిపారు.
पूरा लाइन बता दिया भाई, पूरा अंधेरा वहां तक जाके
కొందరు అధికారుల నిర్లక్ష్యం కారణంగా కంటోన్మెంట్ బోర్డు అధికార యంత్రాంగానికి మచ్చగా మారుతుందని, సమస్య ఉందని వార్డు ప్రజలు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా వాటి ఫిర్యాదులను పట్టించుకోకపోవడంపై బోర్డు చుట్టూ తిరిగి అలసిపోతున్న వారు ఎంతో మంది లేకపోలేదు. అందరూ సీఈఓను కలిసేంత సన్నిహితం ఉండకపోవడంతో వారి బాధలను కంటోన్మెంట్ బోర్డు కార్యాలయం సిబ్బంది దృష్టి వరకు మాత్రమే తీసుకెళ్లగలుగుతున్నారు. కింది స్థాయి అధికారులు సైతం విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసి సమస్యల పరిష్కారం కొరకు వేగవంతంగా కృషి చేయాలని పలువురు కోరుకుంటున్నారు.
నగరంలో ఎంఆర్ఓ కార్యాలయాలు అంటే చాలు ఎన్నో ఆరోపణలు వినిపిస్తుంటాయి. సమయానికి రారు, సరిగ్గా పనిచేయరు, సర్టిఫికెట్ పొందాలంటే ఇక వారి చుట్టూ చెప్పులు అరిగేలా తిరగాల్సిందే అన్నది చాలా మంది భావన. కానీ కలెక్టర్ తీసుకున్న నిర్ణయం ఎంఆర్ఓ కార్యాలయాలను షాక్ గురి చేసింది. ఆయన ఎంట్రీతో వారి పనితీరు ఇదేనంటూ స్పష్టం కాగా ఇక అటెండెన్స్ రిజిస్టర్ చేతిలో పట్టుకొని అందరికీ స్పెషల్ క్లాసులు తీసుకున్నారు. కలెక్టర్ గారు వచ్చారనగానే అధికారులు పరుగులు పెడుతూ వచ్చేస్తే ఎందుకు ఆలస్యమంటూ ప్రశ్నించి ఏకంగా 10 మంది ఉద్యోగులకు షోకస్ నోటీసులు జారీ చేశారు. secunderabad ఎంఆర్ఓ కార్యాలయం ఇది. అయితే గత కొద్ది రోజులుగా ఇక్కడ అధికారుల తీరుపై పలు విమర్శలు వినిపిస్తుండగా హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఉదయం సమయంలో సరిగ్గా ప్రభుత్వ కార్యాలయాలు ప్రారంభమయ్యే సమయానికి ఆయన ఎంట్రీ ఇవ్వగా ఇక అటెండెన్స్ రిజిస్టర్ మినహా అక్కడ సంతకం పెట్టే వారి సంఖ్య అంతగా కనిపించలేదు. ఆర్డీఓ సాయి కుమార్ తో పాటు పలువురు ఉద్యోగులు చేరుకోగా ఇక వారితో కలిసి ముచ్చటిస్తూ వచ్చి వెళ్లే వారి సమయాలను నోట్ చేసుకుంటూ కార్యాలయంలో పూర్తి అటెండెన్స్ కోసం వేచి ఉన్నారు. అలా చాలా గంట సేపు వేచి ఉన్న ఆయన చివరికి ఎంఆర్ఓ పాండునాయక్ తో పాటు పలువురు కార్యాలయం చేరుకోగా ఆలస్యం గల కారణాలు ఏమిటంటూ ప్రశ్నించారు. ఇలా అటెండెన్స్ రిజిస్టర్ పట్టుకుని వచ్చిన వివరాలు పరిశీలించడంతో పాటు సుమారు 10 మంది ఉద్యోగుల సమయపాలన పాటించడం లేదంటూ గుర్తించారు. ఇక కలెక్టర్ కార్యాలయానికి వెళ్లిపోగానే ఇంకేముంది, వచ్చారు వెళ్లారనుకుంటే ఎంఆర్ఓ పాండునాయక్ తో పాటు మరో 10 మంది ఉద్యోగులకు షోకస్ నోటీసులు పంపించారు. వెంటనే ఆలస్యానికి గల కారణాలు తెలపాలని, ఆలస్యంపై వివరణ అందించాలని, ఆ తర్వాత శాఖాపరమైన చర్యలు ఉంటాయన్నది సమాచారం కాగా ఇక వచ్చిన నోటీసులు పట్టుకుని ఉద్యోగంలో ఉంచుతారో దించుతారో అన్న భయాందోళనతో ఉన్నారు పలువురు ఉద్యోగులు. నిన్నటి రోజున కొందరు తిరుమలగిరి ఎంఆర్ఓగా ఉన్న అశోక్ కుమార్ పదవీ విరమణ పొందుతున్న సందర్భంగా ఆ ఏర్పాట్లలో పలువురుండగా మరికొందరు వేరే పనిలో యథారాజా తదాస్తి అంటూ నెమ్మదిగా చేరుకోగా కలెక్టర్ అనుదీప్ ఆకస్మిక తనిఖీలతో ఇక కార్యాలయాన్ని ఒక్కసారిగా సమయపాలనలో నడవడం విశేషం. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ను మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసితులు బుధవారం కలిశారు. ఇటీవల మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్లలో విచారణ పూర్తి చేసిన అధికారులు 15 రోజుల్లో డబుల్ బెడ్రూమ్లను లబ్ధిదారులకు అందజేస్తామని వెల్లడించడంతో పలువురు లబ్ధిదారులు ఈటల రాజేందర్ను కలిశారు. ఈ సందర్భంగా హైదరాబాద్ జిల్లా కలెక్టర్తో ఈటల రాజేందర్ ఫోన్లో మాట్లాడినట్లు బీజేపీ నాయకులు తెలిపారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా ఉండాలని సూచించారు. లబ్ధిదారుల జాబితాను నోటీస్ బోర్డులో పెట్టి వాటిపై అభ్యంతరాలుంటే స్వీకరించేలా చూడాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. ప్రతి డబుల్ బెడ్రూమ్ ఇల్లును అర్హులైన లబ్ధిదారులకు చెందేలా చూడాలని కలెక్టర్ను కోరినట్లు ఈటల రాజేందర్ కలిసిన వారు తెలిపారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, బీజేపీ రాష్ట్ర ఓబీసీ నాయకుడు పిట్ల నగేష్తో పాటు సీనియర్ నాయకుడు రాజగోపాల్ తదితరులు ఈటల రాజేందర్ను కలిసిన వారిలో ఉన్నారు.
ఆర్డీఏ కార్యాలయం చుట్టూ తిరిగే పని లేకుండా కొత్తగా ఆన్లైన్ పోర్టల్ను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ఈ పైలట్ ప్రాజెక్టుకు వేదికగా కంటోన్మెంట్ మారగా అతిథుల రాకతో తిరుమలగిరి ఆర్డీఏ కార్యాలయం సందడిగా మారింది. ఆర్డీఏ కార్యాలయంలో అక్రమార్జనకు చెక్ పెడుతూ దళారీ వ్యవస్థకు రూపుమాపుతూ సారథి పోర్టల్ను ఈ రోజు లాంఛనంగా గ్రేటర్ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు.
దీని ద్వారా లభించవచ్చు.
కంటోన్మెంట్ తిరుమలగిరి ఆర్డీఏ కార్యాలయంలో Sarathi online portal pilot project launching కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై పైలట్ ప్రాజెక్టును లాంచ్ చేశారు. కార్యక్రమంలో అతిథులుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్, రాజ్యసభ సభ్యులు Anil Kumar Yadav, principal secretary Vikas Raj, transport commissioner Surendra Mohan, Hyderabad collector Anudeep Durishetty, board CEO Madhukar Naik, nominated సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జునులు వారి ఆహ్వానం అందుకుని కార్యక్రమంలో పాల్గొన్నారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఈరోజు పోర్టల్ను లాంచ్ చేయడంతో పాటు అగ్నివీర్లు, ఎన్సీసీ క్యాండిడేట్స్ కు లైసెన్స్ ను జారీ చేశారు. వారికి లైసెన్స్లతో పాటు హెల్మెట్లను అతిథులు అందించారు. ఈ విధానం ద్వారా ఆర్టీఏ కార్యాలయం వరకు రాకుండానే ఆన్లైన్లో పనులు చేసుకునే వెసులుబాటు ఉంటుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేయగా, అవినీతితో పాటు మధ్యవర్తిత్వానికి చెక్ పెడుతుందన్న ఆశాభావాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వ్యక్తం చేశారు.
ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉన్న ఈ ఆర్టీఏ ఆఫీస్లో మొదలు పెట్టడం చాలా చాలా ధన్యవాదాలు సార్.
సారథి పోర్టల్ ద్వారా డ్రైవింగ్ లైసెన్స్, వాహనం registration, international driving licence renewal వంటి వర్క్ సులభతరం కానుండగా పైలట్ ప్రాజెక్టును విజయవంతం అనంతరం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి తేనున్నారు. జంట నగరాల్లోని పలువురు పోలీస్ స్టేషన్ల సీఐలు బదిలీ అయ్యారు. నార్త్ జోన్లోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల సీఐతో పాటు బోయినపల్లి మార్కెట్, తుకారాం గేట్, గోపాలపురంతో పాటు పోలీస్ స్టేషన్ల సీఐలు బదిలీ కాగా వారి స్థానంలో పలువురు సీఐలను పోస్టింగ్లు ఇచ్చారు. నగర వ్యాప్తంగా 146 మంది ఇన్స్పెక్టర్లు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ కాగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సీఐలు పలు ఆరోపణలు వినియోగిస్తున్న వేళ చాలా చోట్ల అందరినీ స్థానచలనం కలిగించి కొత్త వారికి అవకాశం ఇచ్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మానవత్వాన్ని చాటుకున్నారు. ఓ కార్యక్రమాన్ని ముగించుకుని వెళ్తున్న శ్రీ గణేష్ కు ఓ వృద్ధుడు కింద పడిపోయి కనిపించాడు. ఎండ తీవ్రతతో బైక్ పై వెళ్తున్న సీనియర్ సిటిజన్ ఒక్కసారిగా రోడ్డుపై పడిపోయాడు. అప్పుడే అటుగా వెళ్తున్న శ్రీ గణేష్ తన కారు ఆపి కింద పడిపోయిన సీనియర్ సిటిజన్ దగ్గరికి వెళ్లి ఆయన లేపి చెట్టు నీడలో కూర్చోబెట్టారు. వెంటనే 108కి సమాచారం అందించి చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మండుటెండలో సుమారు 30 నిమిషాల వరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కింద పడిపోయిన సీనియర్ సిటిజన్ వద్దే ఉండి ఆసుపత్రికి తరలించేందుకు సహాయపడ్డారు. కంటోన్మెంట్ డైమండ్ పాయింట్ వద్ద ద్విచక్ర వాహనంపై వెళ్తున్న విష్ణుకుమార్ అనే సీనియర్ సిటిజన్ ఎండ తీవ్రతతో కింద పడిపోయారు. అప్పుడే అటుగా వెళ్తున్న శ్రీ గణేష్ స్పందించి తన గన్మెన్ల సహాయంతో ఆసుపత్రికి తరలించేందుకు సహాయపడ్డారు. అర్ధగంట పాటు ఎమ్మెల్యే అక్కడే ఉండి పరిస్థితిని సమీక్షించడంతో స్థానికులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సేవా కార్యక్రమానికి కృతజ్ఞతలు తెలిపారు.
10వ తరగతి పరీక్షా ఫలితాల్లో సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. అద్భుతమైన ఫలితాలతో సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో సంబరాలు అంబరాన్నంటాయి. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 100కు 100% Saint Peter's grammar high school విద్యార్థులు సాధించడం పట్ల ఎస్పీఆర్ గ్రూప్స్ అధినేత రణధీర్ రెడ్డి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యార్థులు స్వీట్లు పంచుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. 60% మంది విద్యార్థులకు 90%కి పైగా మార్కులు వచ్చాయని తెలిపారు. అత్యుత్తమమైన ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు రణధీర్ రెడ్డి అభినందనలు తెలియజేశారు.
Always there for us, right parents? We are always there for our kids. So that's why these parents are so proud today that the children are here and you are here. We have made the school proud as well as the parents also proud. So huge round of applause for all our wonderful students today. May God bless all of you and may you have success, happiness and good health in life.
Cantonment నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రులు పర్యటించారంటే చాలు అక్కడ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బాలికా నర్మదా మల్లికార్జున్ ప్రత్యక్షమై వారికి కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న సమస్యలు తెలియజేస్తూ మాకు నిధులు కేటాయించండి అంటూ వినతి పత్రాలను అందజేస్తున్నారు. secunderabad ఆర్టీఓ కార్యాలయంలో ఓ కార్యక్రమానికి హాజరైన హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ను నామినేట్ సభ్యురాలు బాలికా నర్మదా మల్లికార్జున్లు కలిశారు. తమ వెంట తెచ్చుకున్న పుష్పగుచ్చాలు అందజేసి శాల్వాతో సత్కరించి తమ అభ్యర్థనలకు సంబంధించి వినతి పత్రాన్ని అందజేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న Marri Ramareddy colony, Harshavardhan colony, Sitarampuram, Padmanabha housing society, Srinivasa colony, Bapuji Nagar తదితర ప్రాంతాల్లో వరద ముంపుకు గురవుతున్న పరిస్థితి నెలకొందని, గత ప్రభుత్వం వరద ముంపు నుండి కాపాడేలా స్టామ్ వాటర్ డ్రైన్ నిర్మాణం చేపడతామని చెప్పినప్పటికీ పనులు నిర్వహించలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వమని, వరద ముంపు నుండి కంటోన్మెంట్లోని పలు కాలనీలను రక్షించేలా నిధులు కేటాయించి పనులు చేపట్టాలని బానికా నర్మదా మల్లికార్జున్ పొన్నం ప్రభాకర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు పలువురు పొన్నం ప్రభాకర్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
30 కోట్లు అది డ్రైనేజ్ వల్ల మునిగిపోతున్నాం మనం, సీతారాంపూర్ అంతా మునిగిపోతున్నాం. ఎమ్మెల్యే గారికి ఇష్టం గత ప్రభుత్వం అన్న నలుగురు మంత్రులు వచ్చినారు, కానీ నామ మాత్రం పేరుకే వాళ్ళు వచ్చింది. మీరు పనిచేసే ప్రభుత్వం అని ఇస్తున్నాం. వాళ్ళు తెచ్చి మాకు వచ్చేసి
secunderabad contonment నియోజకవర్గానికి ఆయన సీనియర్ నాయకుడు.
ఎన్నో పార్టీల నుండి ఆహ్వానాలు అందినప్పటికీ తెలుగుదేశం పార్టీపై ఉన్న అభిమానంతో ఒకే పార్టీలో కొనసాగుతూ తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు. మొక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం కావడంతో కొందరికి నచ్చకపోయినా తాను మాత్రం ఒకేలా ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో కీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన టిఎన్ నరహరి ఎన్టీఆర్ వీరాభిమాని. నాటి నుండి టీడీపీలో కొనసాగుతూ పలు కీలకమైన పదవుల్లో పనిచేసిన అనుభవం ఆయనకుంది. పార్టీ కష్టకాలంలో సైతం పార్టీని వీడకుండా తెలుగుదేశంలో కొనసాగుతూ సీనియర్ నాయకుడిగా ఉన్నారు. టిఎన్ నరహరి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు తరలివచ్చి నరహరికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. టిఎన్ నరహరి 60వ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. కంటోన్మెంట్కు చెందిన పలువురు నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి టిఎన్ నరహరికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కుటుంబ సమేతంగా బోయిన్పల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం బోయిన్పల్లి జీవీఆర్ గార్డెన్లో నిర్వహించిన వేడుకలకు కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన పలువురు పాల్గొని టిఎన్ నరహరికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. Bowenpally market yard vice chairman DB Devender TN నరహరిని కలిసి శాల్వాతో సత్కరించి కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. సీనియర్ నాయకుడు గౌరీశంకర్ యాదవ్, అనిల్ కొండల్ యాదవ్, అనంతం ఈశ్వరి, శ్రీనివాస్, గణేష్ బాబు, వెంకటేష్, ముఖేష్ యాదవ్, షేక్ బాబు, ఇమాం, శంకర్, నర్సింగ్ తో పాటు పలువురు టిఎన్ నరహరికి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మల్కాజ్గిరి పార్లమెంట్ అడా కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు తన టీం సభ్యులతో కలిసి టిఎన్ నరహరిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా శాల్వతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ శ్రేణుల మధ్య కేక్ కటింగ్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలంటూ పూలమాలలు వేసి శాల్వాలతో సత్కరించి అభినందించారు. సీనియర్ నాయకులు అశోక్ యాదవ్, డిఆర్ శ్రీనివాస్, ఎస్కే బాబు, ఆనంద్, అనితమ్మ, ఈశ్వరమ్మతో పాటు పలువురు జనగామ నరసింహరావుతో కలిసి టిఎన్ నరహరికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
Happy birthday to you. Happy birthday.
Summer camp ముగింపులో కొంతం దీపికా నరేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మోండా మార్కెట్లోని star boys home government boys primary స్కూల్లో సమ్మర్ క్యాంపు ముగింపు కార్యక్రమం కొనసాగింది. విద్యార్థులు స్కిల్ డెవలప్మెంట్ పెంపొందేలా నిర్వహించిన సమ్మర్ క్యాంపు మంచి ఫలితాలను అందిస్తుందని కొంతం దీపికా నరేష్ అన్నారు. ముగింపు కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా విద్యార్థులకు సర్టిఫికెట్లను కొంతం దీపికా నరేష్ అందజేశారు.
అమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి,
ఉంటారు కదా, మంచి పేరు తెచ్చుకోండి, ఎండలు ఆడకండి, వాటర్ తాగుతుండండి, ఎవ్రీ 1 అవర్కి వాటర్ తాగుతుండండి. ఓకే, హ్యాండ్ రైటింగ్ మర్చిపోవద్దు, రీడింగ్ మర్చిపోవద్దు. Okay, good boys. So happy holidays, మంచిగా ఎంజాయ్ చేసి జూన్లో హ్యాపీగా.
అక్కడ పూజలన్నీ ఉచితమనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? పైసా ఖర్చు లేకుండా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆ ఆలయం ప్రత్యేకతను చాటుకుంటున్నారు. బోయినపల్లిలోని రాయల్ ఎన్క్లేవ్ శబరిమల అయ్యప్ప స్వామి తీర్థక్షేత్రంలో అక్షయ తృతీయను పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. తాంత్రిక పూజారులు హోమ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. బుధవారం ఉదయం నుండి పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. హోమ పూజ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పైసా ఖర్చు లేకుండా ఆలయ నిర్వాహకులు హోమ పూజల సౌకర్యం కల్పించడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అష్టద్రవ్య మహాగణపతి హోమం, లక్ష్మీ కుబేర హోమ పూజా కార్యక్రమాలు అయ్యప్ప తీర్థక్షేత్రంలో జరిగాయి.
స్వాహ. ఓం నీలాంజన్ సమాభాసం రవిపుత్రమివాచం ఛాయమార్తండ శంభుతం తం నమామి శనైశ్చరం స్వాహ. ఓం నీలాంజన్ సమాభాసం రవిపుత్రమివాచం ఛాయమార్తండ శంభుతం తం నమామి శనైశ్చరం స్వాహ. ఓం.
ఆలస్యంగానైనా కళ్లు తెరిచారు. ఇప్పటికైనా మరింత ఆలస్యం చేయకుండా పనులు చేయండి. స్పందించి పలు పనులు మొదలుపెట్టినందుకు ధన్యవాదాలంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. పలుమారు విజ్ఞప్తులతో అధికారులు స్పందించి ఆర్య సమాజ్ ధనలక్ష్మి కాలనీలో పాడైన పొరలకు మరమ్మతులు ప్రారంభించడంపై జంపన సంతోషం వ్యక్తం చేశారు. న్యూ సిటీ కాలనీలో నాలాపై స్లాబ్తో పాటు పలు పనులను కూడా వేగవంతంగా పూర్తి చేయాలంటూ కోరడంతో పాటు పలు సమస్యల విషయంలో త్వరితగతిన స్పందిస్తే ప్రజల కష్టాలు తీర్చిన వారవుతారంటూ జంపన తెలియజేశారు. జరుగుతున్న పనులపై బోర్డు సీఈఓ మధుకర్ నాయక్తో పాటు water work superintendent engineer Raj కుమార్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. అవకాశం దొరికితే చాలు ఆ భగవంతుని సేవలో ముప్పిడి గోపాల్ టీం సభ్యులు నిమగ్నమవుతున్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్కు ఆధ్యాత్మిక భావాలు ఎక్కువే. ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు సంబంధించి ప్రత్యేక ప్రజలకు తప్పకుండా ఆహ్వానం అంది తెచ్చారు. తప్పకుండా హాజరై ఆ భగవంతుని సేవలో ముప్పిడి గోపాల్ మునిగి తేలుతున్నారు. వైజాగ్ సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం జరిగే పూజా కార్యక్రమాల్లో ముప్పిడి గోపాల్ పాల్గొంటూ వస్తున్నారు. గత 20 సంవత్సరాలుగా స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొనడం తన అదృష్టమని ముప్పిడి గోపాల్ తెలిపారు. ఆ స్వామివారి విశిష్టత తెలియజేసేలా తనతో పాటు తన టీం సభ్యులను సైతం తీసుకెళ్లి స్వామివారి దర్శన భాగ్యాన్ని కలిగించడం జరుగుతుందని ముప్పిడి గోపాల్ తెలిపారు. ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్య ఆశీర్వచనాలను ముప్పిడి గోపాల్ అనే టీం సభ్యులు తీసుకున్నారు. రాజు, నరేష్, దర్గా, రవి, వేణుగోపాల్, హనుమంతరావు, హర్షవర్ధన్, శ్రీనివాస్తో పాటు పలువురు ముప్పిడి గోపాల్ వెంట ఉన్నారు.
అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పలువురికి ఎల్ఓసీ పత్రాన్ని సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అందించారు. రాంగోపాల్పేట డివిజన్ చుట్టాల బస్తీకి చెందిన మహేష్ కు, బన్సీలాల్పేట డివిజన్ కు చెందిన పావనికి మంజూరైన ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల ఎల్ఓసీ పత్రాన్ని talasani srinivas yadav బుధవారం అందజేశారు. నిరుపేదలు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని తలసాని సూచించారు. సీనియర్ నాయకులు వెంకటేష్, రాజు, ప్రేమ్ కుమార్, అబ్బాస్, శివతో పాటు పలువురు పాల్గొన్నారు.
secunderabad నియోజకవర్గం అడ్డగుట్ట ప్రాంతానికి చెందిన యాదగిరి కుమారుడు అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ సహకారంతో ఎమ్మెల్యే పద్మారావు ద్వారా ఎల్ఓసికి దరఖాస్తు చేసుకోగా 3,50,000 రూపాయలు ఎల్ఓసి మంజూరైంది. లబ్ధిదారునికి ఎల్ఓసి పత్రాన్ని కార్పొరేటర్ అందజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.